జై శ్రీరామ్ అండి. ఒక ఆయన అంత యూట్యూబ్ జోకులు అనమాట ఇవన్నీ. యూట్యూబ్లో వచ్చే సిద్ధాంతులు చెప్పేవి ఎంత ఇదిగా జనాలు ఫాలో అవుతున్నారో, ఆ ఫాలో అయ్యే జనాలందరూ ఎలా చేస్తున్నారో చెప్తాను ఇవాళ. ఒక కొడుకు తలకాయ దూకుని అద్దాన్ని తీసుకెళ్ళి మంచం మీద పెడతాట. పెట్టంగానే తండ్రి ఎక్కడి నుంచి వచ్చేసి, ఒరేయ్ వెధవా, మంచం మీద అద్దం పెట్టడం ఏంటి, నీకు ఎన్నిసార్లు చెప్పినా జ్ఞానం లేదు, మంచం మీద అద్దం పెడితే దరిద్రం తెలుసా నీకు, ఎవరు చెప్పాడు నీకు మంచం అంటే, మంచం మీద దరిద్రం ఏంటి నాన్న, అద్దం పెడితేనే తండ్రి కొడుకు ఇద్దరికి వాదన జరుగుతుంది. తండ్రి చెప్పిన మాట వినవా నువ్వు, ఎవరు చెప్పారు నాన్న నీకంటే, యూట్యూబ్లో చెప్పారు అంటే, ఎంతసేపు ఆ చెత్త యూట్యూబ్ ఫాలో అవ్వమాకు నాన్న, దాంట్లో చెప్పావంత చెత్తే అంటాడు కొడుకు. నేను చెప్పింది నువ్వు వినవా, నువ్వు వినకుండా ఎదురు చెప్తావా అని చెప్పి తండ్రి ఆ అద్దాన్ని పగలగొడతాట. పగలగొట్టంగానే భార్య వచ్చేసి, అయ్యో అయ్యో అయ్యో, ఆ అద్దాన్ని పగలగొడతారేంటి, ఇవాళ మంగళవారం అద్దం పగలకూడదు అసలు ఇంట్లో, అలా ఎలా పగలగొడతారు అసలు మీరు అద్దాన్ని, ఇప్పుడు చూడండి మనకి ఏళ్ళనాడు శని స్టార్ట్ అయింది అసలే, ఇప్పుడు 7 ఏళ్లతో పోయేది, 14 ఏళ్లతో పోయేది, 20 ఏళ్ళు అయినా కూడా మనకు అది తగ్గదు అని చెప్పి భార్య ఇష్టం వచ్చినట్టు ఆవిడ సణుగుతుందిట అని చీపురు తీసుకొచ్చి ఒక ప్లేస్లో పెడుతుందిట. అదిగో నువ్వు చీపురు, మళ్ళీ మొగుడు వస్తాడు, మళ్ళీ చీపురు నువ్వు ఆ ప్లేస్లో పెట్టావు, నేను 20 ఏళ్ళు నేను పట్టి పీడించేదానికంటే ఇంకెప్పటికీ మనం దరిద్రులాగానే ఉండిపోతాం, చీపురుని కనుక అలా కిందకి పెట్టి నువ్వు దాన్ని పైకి పెడితే ఆ ప్లాస్టిక్ది అని చెప్పి భర్త వచ్చి మళ్ళీ వాదన ఆడుకుంటారట. అప్పుడు భార్య అంటుందిట, ఇట్లాంటి పనులు చేయకండి, ముందు చిమ్మడానికి కోసమని తుడవడం కోసం, ఇల్లు తుడవడం కోసం అని అక్కడ పెట్టాను, ఆ కాసేపటికి ఏమవుతుందంటే ఆ కాసేపే కాదు, అది పెట్టాల్సిన ప్లేస్లో పెట్టకపోతే చీపురు ఎన్ని అనర్థాలు జరుగుతాయి నీకు తెలుసా అసలు అని చెప్పి మళ్ళీ వాదనలు పెట్టుకుంటారట. ఈ ముగ్గురు యూట్యూబుల్లో చెప్పే సిద్ధాంతుల వల్ల ఒకడు చీపురు పైకి పెట్టమంటాడు, ఒకడు కింద పెట్టమంటాడు, అద్దం అసలు ఇంట్లో ఉండకూడదు అంటాడు, గుమ్మం ఎదురుకుండా కనపడకూడదు అంటారు, బెడ్ ఎదురుకుండా కనపడకూడదు అంటారు. ఇవన్నీ చెప్పడం వల్ల తండ్రి కొడుకు భార్య ముగ్గురు కలిసి పోట్లాడుకుంటారు. పక్కింటి ఆయన వచ్చి సరిచేద్దాం అనుకుంటాడు, ఏం జరిగింది, ఎందుకు అలా చేస్తున్నారు, ఎందుకు కొట్టుకుంటున్నారు ఇందాక నుంచి, అలా ఇంట్లో కొట్టుకుంటే లక్ష్మీదేవి ఉండదు కదా, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఆ మాత్రం తెలియపోతే ఎట్లాగా, మీరు బుద్ధి జ్ఞానం లేదు, ఇందాక నుంచి కొట్టుకుంటున్నారు, ఈ పాటికి మీ ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్తాట ఆయన వచ్చి. ఇదంతా చూసిన ఒక బామ్మగారు పక్కన, మీ చాదస్తాలు మానుకోండి ఎవరైనా సరే, ఇలాంటి మూఢనమ్మకాలు పెట్టుకుంటే ఇలాగే ఉంటాయి మీకు, ఎవరు తోచినట్టుగా వాళ్ళు పనులు చేసుకోండి సొంతంగా, ఎదుటివాడు చెప్పాడు కదా అని చెప్పి ఆచరించారంటే మీ గొయ్య మీరే తవ్వుకున్నట్టు అవుతుంది అని చెప్తారట. అది పరిస్థితి. అందుకని యూట్యూబుల్లో జాతకాలు చెప్తాం, సిద్ధాంతాలు చెప్తాం, ఏదన్నా అంటే ఒరిజినల్గా జాతకాలు చెప్పేవాళ్ళు ఉండి మనకి బాగుంటే అది తీసుకోవడం తప్పు కాదు.
కానీ ఒంటి మీదకి అమ్మవార్లు వచ్చేయడం, పువ్వులు రాలి పడిపోవడం, గవ్వలేస్తే జాతకాలు తెలిసిపోవడం, గవ్వలేయంగానే లోపల ఉన్న మగపిల్లాడు కాస్త ఆడపిల్ల అయిపోతుందా, ఆడపిల్లాడు కాస్త మగపిల్లాడు అయిపోతాడా, ఏంటి జరిగే సిద్ధాంతాలు? ఇలాంటివన్నీ జరగటం, అద్దం అద్దం ప్లేస్లో ఉండాలంటాం, ఇవన్నీ ఇంకా అసలు ఒకటి కాదు. <clears throat> మంచం మీద దుప్పటి ఎర్రపు వేసుకోమాకండి, గ్రీన్ వేసుకోండి, లోపల లైట్ ఇలా పెట్టుకోమాకండి, అలా పెట్టుకోండి, ఇన్ని రకాల జ్యోతిష్యులు వచ్చేసారు. చాలా భయానకంగా తయారవుతున్నాయి, అవునా కదా? అందుకని ఎవరి కన్వీనియంట్గా తగ్గట్టు వాళ్ళు చేసుకోండి. ఎదుటి వాళ్ళకి హాని తలపెట్టనంత వరకు మన జాతకాలు కానీ మనం కానీ బ్రహ్మాండంగా ఉంటామండి. ఎప్పుడైనా మనం ఎదుటివాడికి అన్యాయం చెయ్యాలి, ఎదుటివాడిని హేళన చేయాలి, ఎదుటివాడిని ఇబ్బంది కలిగించాలి అనుకున్నప్పుడే మన జాతకాల్లో మార్పులు వస్తుంటాయి. అది గుర్తుపెట్టుకుంటే చాలు, మనం చక్కగా ఉంటాం. అర్థమైందా? యూట్యూబ్లు చూసి జాతకాలు, యూట్యూబ్లు చూసి గవలు జ్యోతిష్యాలు, యూట్యూబ్లో చూసి ఇంట్లో ఈ అద్దాలు పెట్టినా ఏం పెట్టినా సెంటిమెంట్గా ఫీల్ అవటాలు ఇవన్నీ చేయమాకండి దయచేసి. ఓకేనా?